దేవుని ఘనమైన స్తోత్రం కలుగునుగాక. ఈ యొక్క సమయం ఇచ్చినటువంటి దైవజనులు లక్ష్మణ్ పాస్టర్ గారికి ప్రత్యేకమైన వందనాలు. కూడా వచ్చినటువంటి దైవ సేవకులకు మరి అలాగనే అమ్మగారులకు అందరూ కూడా యేసుక్రీస్తు నామములో శుభాభివందనం తెలియపరచుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా నాయన, జీవగలిగిన మా తండ్రి, జీవాధిపతి యేసయ్య, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. కానీ ఇని ఎరగని రీతిలో ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో అయా నీ దాసుల మధ్యలో ఈ యొక్క ఉపవాస కూడికలో ప్రభా నన్నును మీరు నిలబెట్టినందులకై ప్రభా నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దయాదాక్షిణ్య పూర్ణుడా, నీకు వందనాలు. నీ దీనదాసుడు చేసినటువంటి సేవ పరిచర్యను ప్రభా మీరు ఆశ్రయించండి, దీవించండి. అంచెలంచెలుగా నైనా ముందుకు సాగుటకు సహాయం ప్రార్థన చేయించున్నాం. దయగలిగిన మా నాయన, జీవంగల మా తండ్రి, సంఘ సరిహద్దులను మీరు విశాలపరచండి, నూతన ఆత్మలతో నింపండి తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఇదిగో మరి నైనా ఈ రీతిగా విజిట్ చేయడానికి వచ్చినటువంటి నన్ను బట్టి నీ కృతజ్ఞత చెల్లించుకుంటున్నాం. అయ్యా మరి నీ ప్రియదాసుడు రత్న పాస్టయ్య గారు బట్టి నీ పాద సన్నిధిలోకి వస్తున్నాను తండ్రి. నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు. మరి నీ దీనదాసుని యొక్క పరిశీలన మీరు అయ్యా విశాలపరచండి తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మరి నేను తన కుమారుని విషయంలో కూడా వివాహం చేయాలని ఆశ కలిగి ఉంటున్నాడు. పెద్ద కుమారుని విషయంలో మీరు మార్గం తెరచండి నాయన. నీకు వందనాలు తండ్రి. తగిన జోడును మీరు సిద్ధపరచండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం. వారి పిల్లలు కూడా పరిచర్యలో నైనా నీ దాసునికి ఆయా సహకారులుగా ఉన్నట్లుగా నీ చిత్తమైతే సేవలో వాడబడినట్లు కూడా సహాయమును చేయమని ప్రార్దన చేయించున్నాను నాయన. దయగలిగిన మా తండ్రి, జీవగల మా తండ్రి, జీవాధిపతి యేసయ్య, నీకు వందనాలు. ఇదిగో మరి నాయన జకరియా గారిని బట్టి నీకు వందనాలు. అయ్యా వారి కుటుంబాన్ని బట్టి నీకు వందనాలు. వారి పరిస్థితులన్నీ ప్రభా ఈ రోజు మేము నన్ను వినింటున్నాం తండ్రి. వారి స్థితిగతులు ఎరిగినటువంటి దేవుడవు నాయన. అయ్యా నీ దాసుల కుటుంబాన్ని మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. నీ మాట సెలవిస్తుంది, పెంట కుప్పలో ఉన్న వారిని లేవనెత్తి సింహాసనం మీద కూర్చుండబెడతానంటున్నావు తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. అడుగు వాటిని అన్నికైనా ఊహించు వాటినికైనా అత్యధికంగా నువ్వు మేలు చేసే దేవుడవు నా తండ్రి. నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నీ దాసుడు మందిరం కట్టాలని ఆశపడుచుంటుండగా తండ్రి ఆటంకాలు తొలగించి మందిరం కట్టినట్లుగా నీ బలమును నీ శక్తిని ప్రార్దన చేయించున్నాం. దైవమా నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇదిగో పేదరాయ గారిని బట్టి నేను ప్రార్దన చేయించున్నాను. నయా నీ దాసునికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, మంచి బలమునివ్వండి, మంచి శక్తిని ఇవ్వమని ప్రార్దన చేయించున్నాను. ప్రతి అనారోగ్యము యేసు క్రీస్తు నామములో తొలగిపోవునుగాక. మీరు పొందిన దెబ్బల చేత స్వస్థత ప్రకటిస్తున్నాం దేవా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీ దీనదాసులు చేస్తున్న పరిచర్యను కూడా మీరు ఆశీర్వదించి దీవించండి. ఇంకా మందిర పనులన్నీ పూర్తి అవునట్టుగా సహాయం చేయండి. వారి కుటుంబంలో తండ్రి మేలు దయచేయమని ప్రార్థన చేయించున్నాం తండ్రి. దయగల మా నాయన, జీవంగల మా తండ్రి, జీవాధిపతి యేసయ్య, నీ వందనాలు. కాట్రపల్లి చేసిన నీ దాసుని, కుటుంబాన్ని, పరిచర్య కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని ప్రార్దన చేయించున్నాను తండ్రి. దయగల మా తండ్రి, చైతన్య నగర్లో ఉన్నటువంటి నైనా సుధాకరి నైనా సేవను బట్టి నైనా అయా నిన్ను పాద సన్నిధికి వస్తున్నాను తండ్రి. చైతన్య నగర్లో మందిర పనులు పూర్తయినట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేయించున్నాను నాయన. గుండ్రపల్లిలో మందిరం కట్టడానికి ఆలోచన కలిగి ఉంటే ఆటంకాలు ఉంటున్నాయి. ఆటంకాలను తొలగించి ప్రభు సహాయం చేయమని ప్రార్థన చేయించున్నాం. త్వరగా మందిరం కట్టబడటం సహాయం చేయమని ప్రార్దన చేయించున్నాం తండ్రి. నీ దీనదాసురాలు నేను సుసన్నక్కను బట్టి నీ పాద సన్నిధిలో ప్రార్థన చేయించున్నాను తండ్రి. నీ గుర్తులో ఒక మంచి మందిరం కట్టాలని నాయన, నేనలో మందిరం కట్టాలని ఆశ కలిగి ఉంటుండగా, తలంప కలిగి ఉంటుండగా మార్గము తెరచండి నాయన. అంత అవరోధుల ఆటంకాలను తొలగిపోయినైనా త్వరగా మందిరం కట్టినైనా అయ్యా నీ సేవకులందరూ జ్ఞాపకం చేసుకోండి. నశించిపోతున్నటువంటి ఆత్మల పట్ల భారము కలిగినైనా వారు నీ పరిచయంలో ఉంటుండగానైనా వారు మందిరాలు నింపబడినట్టు కూడా సహాయం చేయండి. చీకట్లో ఉన్న అనేక జనులు ప్రభా నీ వెలుగులోనికి వద్దురుగాక. సత్యం నైనా దుర్నీతి పరులను మీరు తొలగించండి అయా. దుర్నీతి పరులు సత్యంలోనికి వచ్చుదురుగాక. అజ్ఞానంలో ఉన్నవారు అయా వెలుగులోనికి వద్దురుగాక అని ప్రార్థన చేయించున్నాం. దయగల మా తండ్రి, జీవంగల మా తండ్రి, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ దీనదాసులు చే ప్రార్థన పెట్టి మొరను ఆలకించి ఈ దినమందునైనా నీ దాసుల మధ్యలో నన్ను ఉంచినందుకే ప్రభా నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మా ప్రభుని ప్రియకుమారుడు లోకరక్షకుడు యేసు క్రీస్తు నామమున ప్రార్థన ప్రభు తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you.